అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే సంక్రాంతికి నుండి కొత్త పెన్షన్ వస్తున్నట్టు మనకు సమాచారం రావడం జరిగింది. అయితే పెన్షన్ కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు అండ్ అదేవిధంగా వికలాంగుల పెన్షను, మామూలుగా వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్కి సంబంధించి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక్కడ డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము, లేట్ చేయకుండా స్కిప్ చేయకండి వీడియోని ఇక్కడ. సో ఈ పెన్షన్కి సంబంధించి సంక్రాంతి పదమూడు లోపు, అంటే పదమూడవ తారీఖు లోపు ఈ పెన్షన్ కొత్త అమౌంట్ ఏదైతే ఉందో అది క్రెడిట్ చేస్తామన్నట్టు సమాచారం ఎత్తడం జరిగింది. అయితే గతంలో ఏ విధంగా పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, అదేవిధంగా బీడీ కార్మికులు, కల్లుగీత కార్మికులకు సంబంధించి ఈ పెన్షన్ అయితే మనకు ఈసారి కూడా ఈ పెంచిన పెన్షన్ కాంగ్రెస్ చేయూత స్కీమ్లో ఏవైతే పెంచినారు కదా, సో వాళ్ళకి ఈ కొత్త అమౌంట్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. అయితే పండుగలోపే ప్రజలకు పండుగ ఖర్చులకు ఈ డబ్బులు పంపిణీ చేయాలన్నట్టు కాంగ్రెస్ సర్కార్ యోచన అయితే చేస్తుంది. అయితే దీనిపైన ప్రతి బ్రేకింగ్ న్యూస్ మీ ముందుకు అయితే నేను తీసుకోవడం రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఒక చిన్న ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఆల్రెడీ డబ్బులు డిసెంబర్ కావచ్చు, నవంబర్ నెలవి ఏమైనా పడితే రీసెంట్గా మీకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా ఇంతవరకు డబ్బులు ఈ కొత్త అమౌంట్ పడని వారు మాత్రము ఇక లైక్ చేసి తెలియజేయండి. సో ఇదనమాట. డెఫినెట్గా పండుగలోపు ఈ డబ్బులు అయితే వస్తాయి. అండ్ ఎప్పటికప్పుడు దీనిపైన తాజా సమాచారం మన ఛానల్లో పెడతాను. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. And thanks for watching. జై హింద్.